రాబో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం ప్రచారం నిర్వహిస్తామని సేవాలాల్ సేన ప్రకటించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సేన అధ్యక్షులు రాంబాబు నాయక్ మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం బంజారాలను గుర్తించి సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు. ఇందులో భాగంగానే 500 జనాభా కలిగిన తండాలను గ్రామ పంచాయతీగా గుర్తించారని, గిరిజన జనాభా దామాషా ప్రకారం 10% రిజర్వేషన్ల అమలు, పోడు భూములకు హక్కు పత్రాలు కల్పించి రైతు బంధు అందజేయడం, సేవాలాల్ జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడం, రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్లో విలీనమైన ముంపు మండలాలకు చెందిన ఉద్యోగులను తిరిగి తెలంగాణలో తీసుకోవడం, రాష్ట్ర రాజధానిలో బంజారా భవన్ నిర్మాణం, గత ప్రభుత్వంలో తమ జనాభాకు అనుకూలంగా ఎమ్మెల్సీ, మంత్రి పదవులు కేటాయించి సరైన న్యాయం చేశారని అన్నారు.
జరిగినటువంటి ఒక అంశాన్ని సేవాలాల్ సేన ఈ తీర్మానంలో భాగమే ప్రభుత్వం ఇప్పించుకోగలిగినాం. ఇలా చూసుకుంటూ పోతే మాకు ముఖ్యంగా రాజకీయంగా ఎమ్మెల్సీ ఇచ్చి కూడా ప్రభుత్వము మంత్రి పదవి ఇచ్చి మా యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి అంశం మీద అనేక అనేక అంశాల మీద మరి యొక్క ఈసారి మరి ప్రభుత్వం లేకపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తున్నాం అంశాన్ని.
ఆధ్యాత్మికంగా మరి మాకు ఉండబడినటువంటి మహారాజు సేవాలాల్ మహారాజ్. సేవాలాల్ మహారాజ్ని ఫిబ్రవరి 15వ తారీఖున మరి మేము జయంతిని సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి మరి అప్పుడు కోరినాం. అయినప్పటికీ అది కాకుండా మరి ప్రభుత్వము గుర్తించింది. ప్రభుత్వము మరి పైసలతోటే సేవాలాల్ మహారాజ్ జయంతిని చేయడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే అనేక అనేక అంశాలని కూడా మాకు చాలా అద్భుతమైనటువంటి మరి ఆ విషయాన్ని మరి గత ప్రభుత్వం చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము మమ్మల్ని కాలరాస్తుంది. రాజకీయాల్లో లంబాడి ప్రజలు, లంబాడి నాయకులు ఉండకూడదని చెప్పేసి మరి ఒక కుట్ర పన్నుతుంది. అందులో భాగమే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మరి లంబాడి ప్రజలుగా మరి ఏకవాక్యంతో మరి ఆ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఆ చేస్తుందనే ఒక అంశాన్ని కూడా దాన్ని మరి ముందుకు తీసుకొచ్చి దాన్ని ఏదైతే మాకు రెండు దఫాలుగా మంత్రి పదవి ఇచ్చిరు, మరి ఈ ప్రభుత్వం మాకు మరి మంత్రి పదవి ఇవ్వకపోవడము చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగనే 37 కార్పొరేషన్లు ఇస్తే అందులో కేవలము ఒక్కొక్క వెలమకు కోయకు ఒకటి, గోండుకు ఒకటి, లంబాడీస్కి ఒకటి అని చెప్పేసి అట్లా విభజించి పాలించింది. మేము ఉద్యమాలు చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రాణత్యాగాలు చేసినాం. మా విద్యార్థి లోకము ప్రాణత్యాగం చేసి మరి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చింది. తెలంగాణలో మేము కూడా భాగమై ఉన్నాం.
అయినప్పటికీ మాకు ఈ ప్రభుత్వము మరి విస్మరించడము, రాజకీయంగా అణగదొక్కడము, అలాగే ఏం జరుగుతుందిలే ఏం చేస్తారులే అనే ఒక ధోరణితోటి ఈ ప్రభుత్వం పోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని ఎట్లయితే వేటాడించినామో ఈ ప్రభుత్వాన్ని కూడా అట్లనే మరి వెంటాడతాం, వదిలిపెట్టే సమస్య లేదు. మాకు ఇంకో డిమాండ్ ఉంది, తండాల డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టాలి, ప్రతి తండాని డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ కార్పొరేషను పక్క రాష్ట్రంలో ఉన్న మరి మీ రాష్ట్రమే, కాంగ్రెస్ ప్రభుత్వమే, అక్కడ కూడా ప్రభుత్వం ఉంది. కర్ణాటక రాష్ట్రంలో తండా డెవలప్మెంట్ కార్పొరేషన్ అక్కడ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఆ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా సేవాలాల్ సేనగా మరి ఉద్యమించడానికి మరి నెక్స్ట్ అదే ఉద్యమ పోరాటము మరి ప్రకటించబోతున్నాం. అలాగే ఈ యొక్క అంశాన్ని క్రోడీకరిస్తే గత ప్రభుత్వం మాకు అద్భుతమైనటువంటి మరి ఫలితాలని ఇవ్వడమే కాకుండా మరి మా యొక్క ప్రజల్ని చాలా అద్భుతంగా చూస్తుంది. కాబట్టి ఈ యొక్క రేపు జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉందో లోక్సభ ఎన్నికల్లో ముక్త కంఠంతో సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్ర కమిటీ మెంబర్లుగా మేమందరం కలిసి కట్టుకొని మా యొక్క త్రిసభ్య కమిటీ ఆదేశానుసారము మేము ముందుకెళ్ళి మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మరి మేము ముక్త కంఠంతో మద్దతు ఇస్తున్నాం, మద్దతు ప్రకటిస్తున్నాం. మాకు ఉన్నబడినటువంటి ఏదైతే ఎక్కడెక్కడైతే ఈ యొక్క 33 జిల్లాల్లో మరి మా యొక్క ఉన్నటువంటి ఆ ఓట్లు ఏదైతే ఉన్నాయో తప్పకుండా మరి ప్రభుత్వానికి ఏదైతే మరి గతంలో ప్రభుత్వం ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మేము తప్పకుండా ఓట్లు ఇప్పించే మా విధంగా మేము ముందుకు పోతాము. ఆ రకంగా మేము ముందుకు కదులుతామనే అంశాన్ని కూడా ఈరోజు మీడియా ముఖంగా మరి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.